Hi, hello, good morning. నేను మీ రవికుమార్. ఈరోజు శ్రీకాకుళం జిల్లా ముఖ్య వార్తల్లోకి వెళ్ళే ముందు ఒకసారి మెయిన్ పేపర్లో వచ్చిన హెడ్లైన్స్. సాక్షిలో అంతా మనకే, నీకింత నాకింత, అన్ని పనుల్లోనూ భారీ కమిషన్లకు తెరలేపిన సర్కార్ పెద్దలు అంటూ ఒక కథనం రాసింది. అనుమతులు ఇచ్చి ఇవ్వడం నుంచి అనుకూల సంస్థలకు టెండర్లు కట్టబడేలా స్కెచ్, అందిన కాడే దండుకునేలా స్కెచ్, ఇలా అనమాట. అంటే ప్రతిదీ అంటే సెంట్రలైజ్డ్ చేసి కమిషన్లు దండుకోవడానికి మొత్తం అంతా ఇది చేస్తున్నారు. ఆలయాల్లో పారిశుద్ధ్య కాంట్రాక్ట్ పేరుతో దేవుడి సొమ్ము చేస్తారు. బడా కంపెనీలతో ఒక మంత్రి జనసేన ప్రతినిధి డీల్ అనుకుంటూ చిన్న సంస్థల కన్సార్టియం పాల్గొనుకున్న నిబంధనలు, ఆసుపత్రుల్లో సెక్యూరిటీ, శానిటేషన్ కాంట్రాక్టులు, ఇలా అన్నిట్లో అంటే రాష్ట్రం మొత్తం మీద అన్ని విషయాల్లోనూ సెంట్రలైజ్డ్ కమిషనింగ్ సిస్టమ్ లాగా చేశారని బహుశా నాకు గుర్తున్నంత వరకు టీడీపీ జనసేన కూడా వైఎస్ఆర్సీపీ విషయంలో ఇలాగే కామెంట్ చేసింది నాకు గుర్తున్నంత వరకు. దానికి కంటెంట్గా ఈ కథనమా లేకపోతే నిజంగా ఇవి జరుగుతున్నాయా, కొద్ది రోజులు వేచి చూస్తే కానీ అర్థం కాదు. ఇక కృష్ణా జిల్లాలో గోసాల చైతన్య కళాశాల యాజమాన్యం నిర్వాకం, రాత్రి అంతా కొడుకుతో కలిసి కళాశాల గేట్ వద్ద తండ్రి నిరసన, ఫీజు చెల్లించేందుకు గడువు కోరిన ఇబ్బంది పెట్టారంటూ ఆరోపణ, మీడియా పోలీసులు రావడంతో విద్యార్థిని అనుమతించిన యాజమాన్యం. శ్రీ చైతన్య గోశాల క్యాంపస్ చాలా ఫేమస్. బహుశా ఎంబీబీఎస్ నీట్ పరీక్షల కోసం, బైపీసీ కోసం వెళ్ళే వారికి ఈ క్యాంపస్ ఎంచుకుంటారు రాష్ట్రంలో. ఇది విజయవాడలో గోశాల బాగా ఫేమస్. అక్కడ ఏదో ఫీజు కట్టే విషయంలో తండ్రికి ఏదో ఇబ్బందులు ఉండడం వల్ల ఏదో టైం అడిగారు. పరీక్షలు ముందున్నాయి కాబట్టి రేపు ఇప్పుడు రేపు మార్చి 1వ తారీఖు నుంచే పరీక్షలు, సో వాళ్ళు ఏదో ఇబ్బంది పెట్టారంటూ ఒక కథనం. ఇక రాబందుల రైతు భూముల్లో రాబందులు అంటూ ఒక కథనం రాసింది. రాష్ట్రం మొత్తం టీడీపీ నాయకులే ఈ పాత్రధారులు, అడంగల్ సృష్టించి బినామీ పేర్లతో అమ్మకం, ఆర్ఓఆర్ ఆర్డీఓ రాకతో వెలుగులో కుంభకోణం, తహసీల్దార్ కార్యాలయం వద్ద బాలకృష్ణపురం రైతులు ఆందోళన, ఇచ్చాపురం రూరల్ సంబంధించిన ఒక కథనం ఇది. ఇది శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన వార్త, చాలా ముఖ్యాంశం. అంటే ఆర్ఓఆర్లో అన్నీ మార్చేసి ఒక కొటేషన్ ఇస్తారనమాట, enjoyment certificate, position and enjoyment certificate లాంటిది. ఆర్ఓఆర్లో ఉండవలసిన పేర్లన్నీ మార్చేస్తారు, వీళ్ళ తాతల పేరు ముత్తాతల పేరు రాస్తారు. దాంతో ఇది చాలాసార్లు జరుగుతూ వచ్చింది.
చూడాలి మరి ఇది ఎంతవరకు సబబైన అంశమా, ప్రభుత్వ అధికారులు ఏం చర్యలు తీసుకుంటారు ఏంటి అని. ఎందుకంటే భూమి ఎక్కడ భూమి ఉంటుంది ఫిజికల్గా వీళ్ళ పేరుతో వీళ్ళ దగ్గర ఉంటుంది అది, కానీ అమ్మకాలు జరిగిపోతుంటాయి, ఎవరో తర్వాత వచ్చి ఆక్రమించుకుంటారు. ఇదేంటి నా భూమి, నా దగ్గర పత్రం ఉందని వీళ్ళు కూర్చుంటారు. ఇదంతా రెవెన్యూలో మాయాజాలాలు. ఈ రెవెన్యూ సదస్సుల్లో బయటపడ్డాయి ఇలాంటివన్నీ. ఇక అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలి అంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు పేరాడ తిలక్ నిన్న టెక్కలి ఆర్డీఓకి వినతిపత్రం ఇచ్చారు. ఇంకా చాలా చోట్ల టీడీపీ నాయకుడిని బెదిరిస్తున్నారంటూ వైసీపీ వాళ్ళు బెదిరిస్తున్నారు. చెరువు కబ్జా పేరుతో సాక్షిలో ఒక కథనం రాశారు. ఇలా వీటన్ని ఇష్యూల మీద పేపర్లు వచ్చిన అన్ని అంశాలను చేర్చుకొని ఒక వినతి పత్రం ఇచ్చారు. ఈ కబ్జాలన్నింటినీ ఇది చేయండి అంటూ. ఇక మౌలిక సదుపాయాల కల్పన లక్ష్యం అంటూ హెచ్ఎల్ఏ ఎమ్మెల్యే ఈశ్వరరావు గారు అన్నారు. మండలం సంతూరిట్లో టీడీ వలస నుంచి నక్కపేట గ్రామానికి వెళ్ళే రహదారి సోమవారం శంకుస్థాపన చేస్తూ 3 రోజులు పాటు అన్నదాన వితరణ అంటూ రథసప్తమి సందర్భంగా 2, 3, 4 తారీఖుల్లో అక్కడ అన్నదానం ఏర్పాటు చేస్తాము అంటూ వచ్చిన భక్తులకి. అలాగే కాశీబుగ్గలో పశువులకు వ్యాక్సిన్, పశువు ఆరోగ్య శిబిరాలు మొన్నటి నుంచి ఘనంగా ప్రారంభిస్తున్నారు. జిల్లా రాష్ట్రం మొత్తంగా ఈ కార్యక్రమం నడుస్తుంది. జిల్లాలో ఏర్పాటు చేసిన శిబిరాల గురించి కథనాలు. ఇక టెక్కలి మేజర్ పంచాయతీ నిత్యం రద్దీగా ఉండే చిన్న బజారులో విద్యుత్ స్తంభం అడుగు భాగం పూర్తిగా పాడైపోయి కూలిపోయేందుకు సిద్ధంగా ఉంది. దాన్ని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు అంటూ ఒక కథనం. అలాగే ఇచ్చాపురం మండలంలో మేజర్ పంచాయతీలో సేకరించిన చెత్తను వేరే చోట డంప్ చేయడం కోసం ట్రాక్టర్ కేటాయించారు. దీన్ని డిసెంబర్ 10వ తేదీన స్థానిక ఎమ్మెల్యే బెందాళం అశోక్ మండలాభివృద్ధి కార్యాలయం ఆవరణలో అట్టహాసంగా ప్రారంభించారు. అయితే నెల రోజులు దాటుతున్న ట్రాక్టర్ మాత్రం పంచాయతీ కేంద్రానికి చేరలేదు అంటూ ఒక కథనం. ఎంపీడీఓ కార్యాలయంలోనే అది ఉండిపోయింది, ఎప్పటికీ వెళ్ళలేదని. భవితను తీర్చిదిద్దుతున్న కేంద్రాలు పేరుతో ఈ దివ్యాంగ పిల్లల కోసం ఏర్పాటు చేసిన ఒక కేంద్రంలో పిల్లల మానసిక ఉల్లాసంతో పాటు వారికి విద్య కూడా నేర్పించడం, చిన్నారులకు అండగా ఉంటున్నాం, వాళ్ళకి ఫిజియోథెరపీలు చేయిస్తున్నాం అంటూ ఇది. తర్వాత ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా బుద్ధిమాన్యంతో జన్మించిన వాళ్ళు లేదా ఫిజికల్లీ అంగవైకల్యం కలిగిన వాళ్ళు, అంటే కాళ్ళు బాగోలేక చేతులు బాగోలేక, అది పాపం వారికి జీవన శైలికి కూడా చాలా ఇబ్బంది. స్కూల్ దానితో ఇది కొంచెం కష్టకరమైన కేంద్రాన్ని మాత్రం తల్లిదండ్రులు కూడా ప్రత్యేక శ్రద్ధ చూపాలి అంటూ ఫిజియోథెరపిస్ట్ ఆవిడ కూడా ఒక పిలిపిచ్చారు. ఎచ్చెర్ల ఐటీఐలో జాబ్ మేళా రేపు అంటూ ఒక కథనం. శ్రీకాకుళంలో ఉన్న ఒక ఐటీఐ స్కూల్ ఇది. దీనిలో రేపు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు డిఆర్డిఏ పిడి కిరణ్ కుమార్ ప్రకటించారు. ఉదయం 9 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. పేటీఎం, నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ సంస్థలు హాజరు కానున్నారు. పేటీఎంతో పాటు ఫీల్డ్ sales executive, నవతలో clerk, driver, vehicle helper ఉద్యోగాలు చెప్పారు. 10వ తరగతి నుంచి డిగ్రీ వరకు విద్యార్థి ఉన్నవారు హాజరు కావాలి అంటూ ఒక కథనం రాశారు. ఇక అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ శ్రీకాకుళం ఆధ్వర్యంలో ఈ నెల 24, 25, 26 తేదీల్లో జరగనున్న రాష్ట్ర మహాసభలు విజయవంతం చేయాలంటూ జిల్లా కన్వీనర్ బోరగోపి కోరారు. అఖిల భారత విద్యా సంస్థల తరపున వీళ్ళు చేస్తున్నారు. ఇక నాక్ కోసం ముస్తాబ్ అంటూ శ్రీకాకుళం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రేపు 23, 24లో నాక్ సంస్థ నాక్ పియర్ కమిటీ వస్తుంది. దాంతో కళాశాల సందడి నేపథ్యంలో కళాశాల ప్రాంగణంతో భవనాలు, వివిధ విభాగాలు, కార్యాలయాలకు ముస్తాబులు చేస్తున్నారు. అన్నిటికీ మొత్తం కళాశాలకి నిజం చెప్పాలంటే ఒక రూపు రంగు అన్నీ వచ్చినాయి. ఏదో పాడుబడిన బంగ్లాలాగా ఉండే బిల్డింగ్కి ఈ వీరు పుణ్యమా రాక పుణ్యమా అని మొత్తం పెయింటింగ్ గట్టా వేస్తున్నారు, రంగురంగులుగా తీర్చిదిద్దుతున్నారు. మొత్తం గ్రౌండ్, కాలేజీ బిల్డింగ్లు, ఎన్సిసి బిల్డింగ్, తర్వాత ఆర్ట్స్ క్యాంపస్ బ్లాకు, తర్వాత ఫంక్షన్ హాల్ ఒకటి ఉండేది, అంటే mini auditorium, jubilee auditorium అని కట్టారు. వీటన్నిటికీ ముస్తాబులు చేస్తున్నారు. ఇక పశువుల ఆరోగ్యం లక్ష్యంగా అదే రాష్ట్రం మొత్తం ఏర్పాటు చేసిన పశు గ్రామాలు శిబిరాలు, వైద్య శిబిరాలు రాష్ట్రం మొత్తం అన్ని మండలాల్లోనే, అన్ని జిల్లా కేంద్రాల్లోనే అన్ని చోట్ల ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించిన కథనాలు రాశారు. ఇక రసాభాసగా గ్రామ సభ అంటూ ఒక సర్బుజ్జిలి మండలంలో గోనిపాడు గ్రామంలో ఉపాధి నిధులతో చేపట్టనున్న అభివృద్ధి పనుల కోసం ఏర్పాటు చేసిన గ్రామ సభ రసాభాసగా సాగింది. పెద్ద వీధిలో రామమందిరం నుంచి పైడి రామ్మూర్తి ఇంటి వరకు 30 ఏళ్ల క్రితం నిర్మించిన డ్రైనేజీ మూసివేసి కొత్తగా గ్రామం మధ్యలో ఊరి చివరి వరకు మురుగునీరు తరలించే ప్రక్రియ నిలుపుదల చేయాలన్నారు. ప్రజలకు ఇబ్బంది కలిగే విధంగా పనులు చేపట్టొద్దన్నారు. కొన్ని చోట్ల కావాలని అధికారులు ఇళ్లను తొలగించారని సభ దృష్టికి తెచ్చారు. తమకు చెందిన స్థలాన్ని కాలువ మురుగునీరు ప్రవహించే పొలం కలిగిన రైతుకే చెందినదిగా మండల సర్వే నిర్ధారణ చేయడంతో ఖచ్చితంగా వ్యవహరించలేదని గుండు రమణ, సింహాచలం, బిల్లంగి మొదలు పైడిగోపం ఆరోపించారు. ఈ సమయంలో ఇరు వర్గాల మధ్య స్వల్ప వాదోపవాద గ్రామ సభలో గొడవలు జరిగాయి. వారి అవసరాలకి వ్యతిరేకంగా జరుగుతున్నట్టు పక్కగా LCDC survey. LCDC ఇది కుష్టు వ్యాధికి సంబంధించిన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేస్తున్న ఈ సర్వే. దాదాపు పొలాకి మండలంలో 800 ఇళ్ళు ఉన్నాయి. ఈ సర్వే చేపట్టారు. ఈ కుష్టు నివారణ కార్యక్రమంలో భాగంగా ఇదేమి వచ్చి స్కిన్ టెస్ట్ చేస్తారు. ఏమైనా ఉందని ల్యాబ్ టెస్టులు గట్టా పంపిస్తారు. ఒకవేళ ఏమైనా అనుమానం వస్తే దానికి తగ్గ మందులు అంటే ఇస్తారు. ఎరాడికేషన్, కుష్టు పూర్తిగా లేకుండా చేయడం కోసం కేంద్రం రాష్ట్రం చేస్తున్న ప్రయత్నం. ఇక రోడ్డు పక్కనే చెత్త అంటూ సారవకోట మండలంలో బుడితి గ్రామంలో చెత్త నుంచి సంపద తయారీ కోసం బిల్డింగ్ అయితే కట్టారు. కానీ అక్కడ తెచ్చిన డంపింగ్ లోపల వేయకుండా బయట పడేస్తున్నారు అంటూ కథనం, అంటే ఇది చేయట్లేదంటూ. ఇక దిష్టి బొమ్మల అంటూ ఒక కొలాయి అనమాట, వీధి కొలాయి వేశారు వాటర్ స్కీమ్ కింద రక్షిత వాటర్ పథకంలో భాగంగా ఎల్ఎన్పేట మండలంలో స్కాట్పేటలో రాని వీధి కొలాయి అది, దానికి సంబంధించి కథనం. ఇక విద్యుత్ శాఖపై బకాయిల భారం అంటూ పెరిగిపోతున్న ప్రభుత్వ శాఖల బిల్లులు, నరసన్నపేటలోని కార్యాలయాలు బకాయి కోటి పైనే, మరోవైపు కార్యాలయాల్లో విద్యుత్ వృధా అంటూ కథనాలు. నరసన్నపేట వాటర్ వర్క్ సంబంధించి, వీధి లైట్లకు సంబంధించి, తహసీల్దార్ కార్యాలయం గురించి, ప్రభుత్వ ఆసుపత్రి గురించి ఇలా వరుసగా నరసన్నపేటకు సంబంధించి ఎక్కడెక్కడ ఉండిపోయి ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నాం అంటూ కోటేశ్వర ఏఈ నరసన్నపేట టౌన్ సంబంధించి ఆయన వివరణ ఇచ్చారు. వాళ్ళు చెప్తున్నాం, వాళ్ళు కట్టట్లేదు, ప్రభుత్వానికి వినతి చేస్తున్నాం, ఆ బకాయిలు విడుదల చేయట్లేదు అంటూ ఒక కథనం. అలాగే వర్సిటీలపై నిఘా అంటూ సొంత నిర్ణయాలు తీసుకోవద్దని ఆదేశాలు, ఈ నెల 20లోపు నివేదిక కోరిన ఉన్నత విద్యా మండలి బీఆర్ఏయులో చర్చనీయాంశం. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. ఈ మధ్య అంతా కొందరు ఉపాధి అంటే టెంపరీ ఎంప్లాయీస్ని తొలగించారు కదా, దానికి సంబంధించి వాళ్ళు రకరకాల వినతి పత్రాలు పంపించారు. దానికి సంబంధించి బహుశా ఈ కథనం అయ్యి ఉంటుంది. ఇంకా శ్రీకాకుళంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త మీద నిన్న పాతపట్నం మేజర్ పంచాయతీలో 3వ వార్డు సంబంధించిన ఒక వైసీపీ కార్యకర్త టీడీపీ వాళ్ళు దాడి చేశారు. హత్య ప్రయత్నం అంటూ దాన్ని ఒక కేసు కూడా పెట్టారు. డార్మెటరీ భవనాలు చాలడం లేదంటూ గారా తమకు డార్మెటరీ భవనాలు చాలడం లేదని, ఒకే గదిలో ఎక్కువ మంది ఉండాల్సి వస్తుందని వమరవల్లి రెసిడెన్షియల్ బాలికల పాఠశాల విద్యార్థులు APAREI secretary VN Mastan దృష్టికి తీసుకెళ్లారు. సోమవారం సాయంత్రం వమరవల్లి రెసిడెన్షియల్ స్కూల్ ఆయన సందర్శించారు. డార్మెటరీ వాష్రూమ్లు, తరగతి గదులు అన్నీ నిశితంగా పరిశీలించారు. ప్రభుత్వం నాడు నేడు కింద చేపట్టిన పనులు సిబ్బందికి తెలియజేశారు. అంత భవనాలు ఇంకా భవనాలు చాలకపోవడం వల్ల సెక్షన్ల వారీగా ఒకే గది ఎక్కువ మంది ఉంటున్నారంటూ యాజమాన్యం. ఈ హాస్టల్ పరిస్థితి ఇలాగే ఉంది.
చాలా ఇబ్బంది పడుతున్నారు విద్యార్థులు. చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉంది. ఒకే రూమ్లో ఒకే క్లాసు అంటే ఒక క్లాసులో దాదాపు 60 మంది ఉన్నారంటే ఆ ఒక్క రూమ్లో 60 మంది ఉండాల్సి వస్తుంది. దాని మీద మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. ఇక 3 రోజుల పాటు రథసప్తమి వేడుకలు అంటూ ఒక కథనం. 3 రోజుల పాటు ఫిబ్రవరి 2 నుంచి 3 రోజుల పాటు నిర్వహించనున్నాం. తొలి రోజు 80 ఫీట్ రోడ్లు ఉదయం 7 గంటలకు సామూహిక సూర్య నమస్కారాలతో ప్రారంభమవుతుంది. అనంతరం మున్సిపల్ విద్యా ఉన్నత పాఠశాల మన 7 రోడ్ జంక్షన్లో ఉన్న ఎన్టీఆర్ఎంఎస్ స్కూల్లో గ్రామీణ క్రీడల పేరుతో వాలీబాలు, కర్రసాము, సంగిడీలు, రకరకాల ఏర్పాట్లు, కబడ్డీ అంటూ, ఎడ్లు బండ్లు పోటీలు అంటూ రకరకాలుగా పెడుతున్నారు. అలాగే 80 అడుగుల రోడ్డు వద్ద వివిధ రకాల స్టాల్స్, అక్కడే ఫుడ్ స్టాల్ కూడా అందుబాటులో ఉంటాయి. అలాగే 7 రోడ్ల నుంచి అరసవల్లి ఆలయం వరకు ఘనంగా శోభయాత్ర నిర్వహిస్తున్నారు. 80 అడుగుల రోడ్డు సాయంత్రం 5 గంటల నుండి 9:30 వరకు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. రాత్రి 9:30 గంటలకు అక్కడే అద్భుతమైన లేజర్ షో, రాత్రి 10 గంటలకు డచ్ బిల్డింగ్ వద్ద క్రాకర్ షో ఉంటాయన్నారు. 3 రోజుల పాటు అరసవల్లి ఆలయంలో సూర్య యాగం ఉంటుంది. ఆలయం వద్ద వివిధ దేవాలయాల మోడళ్ళు అన్నీ పెడతాం. ఇది సూర్య రథసప్తమి సందర్భంగా ఈ కథనం. ఇక ఈనాడుకు వచ్చేటప్పటికి ట్రంప్ నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ఇక అంతా అమెరికా స్వర్ణయుగమే, మేక్ అమెరికా ఫస్ట్ అంటూ నిన్న మన దేశమే ప్రపంచానికి ఆదర్శం కావాలి, తీర్చిదిద్దుతాం అంటూ ఆయన ఇచ్చారు. ఇక నిన్న దావోస్లో చంద్రబాబు జ్యూరిక్లో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు తెలుగువారు గ్లోబల్ లీడర్లుగా ఎదగాలి, ప్రపంచవ్యాప్తంగా మన ముద్ర కనిపించాలి, కర్మభూమిలో ఉన్న జన్మభూమి సహకారం అందించండి అంటూ ఐరోపా దేశాల తెలుగువారి సమావేశంలో చంద్రబాబు నిన్న పిలుపునిచ్చారు. అలాగే జ్యూరిక్ విమానాశ్రయంలో చంద్రబాబు రేవంత్ రెడ్డి అనుకోకుండా కలిశారు. ఎందుకంటే ఆయన కూడా తెలంగాణ సీఎం వెళ్ళున్నారు. ఇద్దరు అక్కడ ఎయిర్పోర్ట్లో కలిశారు, కాసేపు మాట్లాడుకున్నారు అంటూ ఒక కథనం. ఇక అంతా స్వర్ణయుగమే అనే కథనంతో పాటు అక్రమ వలసదారులు ఇక ఇంటికే అంటూ కూడా ఆయన పిలిపించారు. ఏమన్నా అక్రమంగా ఏమన్నా దేశంలో రానివ్వం, వచ్చినా వాళ్ళందరినీ మేము పంపించేస్తామంటూ పిలుపునిచ్చారు. ఇక ఈనాడు లోకల్లోకి వచ్చేసరికి ఎక్కడ పెడితే అక్కడే అంటూ శ్రీకాకుళం అఫీషియల్ కాలనీ పారిశుద్ధ్య కార్మికులు ఏంటంటే చెత్త సేకరణ కార్యక్రమం చేపట్టకపోవడంతో స్థానికులు తమ ఇళ్లల్లో చెత్త వ్యర్థాలు రహదారుల పక్కన చేతి పంపు వద్ద పడేస్తున్నారు. అవి చివరిన ఉన్న చేతి పంపు అక్కడ పడేస్తున్నారు, కంపు కొడుతున్నాయి, చుట్టూ దోమలు ఈగలు. ఈ షరా మామూలు ఇంటింటికి చెత్త సేకరణ జరగట్లేదు అనేది ఇక్కడ బేసిక్ పాయింట్. ఇక కంపు కొడుతుందంటే ఎచ్చెర్ల మండలం పొన్నాడ పంచాయతీ గొల్లవీధి కాలువ గత 2 నెలల నుంచి మురుగు నిలిచి స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రతి గ్రామంలోనే ప్రతి చోట ఈ పరిస్థితుంది. రోజు పేపర్లో వస్తూనే ఉంటుంది. ఏదో ఒక మండలం ఏదో ఒక గ్రామం సంబంధించి ఈ ఫోటోలు కామన్ అయిపోయేవి.
చెప్పడానికి అదే టైం వేస్ట్ అయిపోతుంది అని అనుకోవాలి తప్ప ప్రతిరోజు ప్రతి దగ్గర ఎందుకు అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఉంటారు, మన పంచాయతీ రాజ్ శాఖ పవన్ గారు ఎందుకు మాట్లాడరు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇక ఆదమరిస్తే ఇంతే అంటూ రోడ్డు పక్కన గార మండలం చింతాడ రహదారిలో బోరవానిపేట గార సంత తోట సమీపంలో శాలిహుండం మంచినీటి పథకం గాలి కవాటాలు ప్రమాదకరంగా ఉన్నాయి. అంటే అదే ఎయిర్ వెంట్స్ ఉంటాయి, ఎక్కడికక్కడ ఉంచి మీద కవర్ వేసి దానికి కన్నాలు పెట్టి ఉంచుతారు. అవేమో ఓపెన్ అయిపోయి ఉన్నాయి, రోడ్డు పక్కనే ఉండడంతో ఎప్పుడైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది అని ఒకటి. ఇక ఆమదాలవలస బస్ స్టాండ్లో మరుగుదొడ్లు నిర్మించారు. అసలు బస్సులే రాని బస్ స్టాండ్లో మరుగుదొడ్లు నిర్మించున్నారు, బస్సులు వెళ్ళవు, దానికి అందుకని గేటుకి తాళం వేసి పెట్టారు. కాలువలు శుభ్రం చేయండి అంటూ అదే మనం అనుకున్నట్టు ప్రతి దగ్గర ఇది సమస్య. ఇది జీసెగడం మండలం సంతూరుటి వేణుగోపాల స్వామి ఆలయం వీధి కాలువలో పూడికల గురించి. ఇక లక్షలు వెచ్చించిన ఆహ్లాదం లేదంటూ పురపాలక సంఘం ఏర్పడి 30 ఏళ్ళు పూర్తయింది. నిరుపయోగంగా ఉన్న ఉద్యానవనాలు, అమరావతి ఉద్యానవనంలో ముళ్ళ పొదలు ఉన్న బెంచి, నడక ట్రాక్ అన్నీ అడ్డదిడ్డంగా ఉన్నాయి, లక్షలు ఖర్చు పెడుతున్నారు అంటూ. ఇక మునింగి వారి వీధిలో అధ్వానంగా నెహ్రూ చిల్డ్రన్ పార్కులు ఉన్నాయి కానీ వాటి నిర్వహణ ఎవరు చేపట్టట్లేదు. దాంతో ప్రజలు వాడడానికి కూడా ఉపయోగం లేకుండా అయిపోయేవి. దీనికి మళ్ళీ రాజకీయ ట్యాగ్లైన్ గత ప్రభుత్వం నిర్వాహకం వాళ్ళు పట్టించుకోలేదంటూ. ఇక దారులు కలిపేస్తున్నారంటూ రొట్టవలస కోడ్ల వద్ద రోడ్డుపైకి వచ్చిన ఇల్లు దుకాణాలు. అసలు రోడ్ల ఆక్రమణ ఇలాగే మొదలవుద్ది. ఇల్లు ఉంటుంది, వాళ్ళ ఇంట్లో షాప్ పెట్టుకోవాలి, వాళ్ళ ఇంటి ముందు రోడ్డు మనకు 100 అడుగుల రోడ్డు పేరుకుంటుంది, ఇది మన F&Bలో. కానీ మనం వేస్తాం ఒక 20 అడుగుల రోడ్డు, 30 అడుగుల రోడ్డు ఫిజికల్గా ఉంటుంది. దాంతో ఏమవుతుంది, 30 అడుగుల రోడ్డు ఉందనుకోండి, రోడ్డుకు అటు ఇటు 100 అడుగుల రోడ్లు ఏమవుతుంది, మిగతా 70 అంటే ఇటు 30 అడుగులు అటు 30 అడుగులు ఉందనుకుందాం, మన లెక్కకు 40 అడుగుల రోడ్డు ఉంటే. ఇప్పుడు ఈ 30 అడుగులు ఖాళీగా ఉంది కదా, వీళ్ళు ఏం చేస్తారు, ముందు ఒక షెడ్ వేస్తాడు, ఆ షెడ్కి సైడ్ మళ్ళీ ఇంకో రేకు అటాచ్ చేసి ఒక షాప్ తయారు చేస్తాడు, ఒక తోపుడు బండి పెడతాడు, దానికి ముందుకి ఇంకా దానికేమో ఇగో ఇక్కడ దొరుకుతున్నాయని మళ్ళీ ఇంకో బోర్డు పెడతాడు. ఇలాగనమాట నెమ్మదిగా రోడ్లు ఆక్రమణలు. ఇది ప్రతి చోట ఉంది. అసలు ఇల్లే కట్టేశారు కొన్ని చోట్ల అయితే రోడ్ల మీద, ఇది దారులను కలిపేసుకుంటున్నారంటూ కథనం. రేపొద్దున్న కోల్చవలసి వచ్చి రోడ్డు వెడల్పు చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం మా ఇల్లు కొట్టేశారు, మా వీధులు కొట్టేశారు అంటూ గొడవ. ఇది ప్రతి చోట ఉన్నదే. ఇక ఆరు బయట వంట ఎన్నాళ్ళు తంట అంటూ పోలకులో మధ్యాహ్న భోజన పథకం నిర్వాహకులు ఆరు బయటే వండుతున్నారు. ఏదో 4 గోడలు కట్టి ఉన్న ఒక చిన్న పాడుబడిన బిల్డింగ్, అది కూడా కొత్తది కాదు, కూలిపోయిన బిల్డింగ్ సగం ఇది ఉంది. నర్సన్నపేట మండలం సంబంధించి మొత్తం నియోజకవర్గం సంబంధించి అన్ని పరిస్థితులు ఇలాగే ఉన్నాయి, భవనాలు ఇంకా నిర్మించలేదంటూ. ఇక గ్రహణం వీడేది ఎప్పుడు అంటూ సారవకోట కేజీబీవీలో 6 నుంచి ఇంటర్ వరకు 264 మంది చదువుతున్నారు. ఉన్న 9 గదుల్లోనే తరగతి గదుల నిర్వహణతో పాటు విద్యార్థులు వసతి పొందుతున్నారు. అదనపు గదుల నిర్మాణం కోసం గత ప్రభుత్వ హయాంలో 40 లక్షలు మంజూరు అవడంతో కొంతవరకు పనులు చేపట్టి వదిలేశారు. కూటమి ప్రభుత్వం అయినా స్పందించి భవన నిర్మాణం పూర్తి చేయించండి అని కోరుకుంటున్నారు. ప్రయాణానికి తప్పని ప్రయాస అంటూ నందిగామ మండలం పెద్ద తామరపల్లి మీదుగా 45 గ్రామాలకు చెందిన వారు రాకపోకలు సాగిస్తుంటారు. ఇక్కడ సమీపం జాతీయ రహదారి ఉంది. దీనిపై 2006లో వంతెనతో పాటు కింద భాగాన అనుసంధాన రోడ్డు నిర్మించారు. బస్సులు వంతెనపై నుంచి వెళ్ళిపోతుండడంతో మెట్లు ఎక్కలేక ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. ఇవి చాలా చోట్ల ఈ హైవే మీద నుంచి వెళ్ళిపోతుంటే బస్సులు కిందకి రావు. వాళ్ళు అంటారు బస్సులు మేము కిందకు వస్తే అక్కడ అంటే కిలోమీటర్లు కిలోమీటర్ల దూరంలో గ్యాపులు లేవు, వెళ్ళాల్సి వస్తుంది. ఎవరు వాదన వాళ్ళది, బస్సు స్టాపులు లేకపోయినా అంటారు. వీళ్ళ హైవేకి ఆ పైకి ఎక్కడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎటు వెళ్ళాలన్నా ఇబ్బంది. అలాగే కోటబొమ్మాళి ఎస్సీ బాలికల వసతి గృహం ముందు బోరింగ్ వేశారు, అది పనిచేయట్లేదు, కొంచెం పట్టించుకోండి బాబు అంటూ ఒక కథనం. ఇక పండగ అయిపోయింది, నిన్నటితో స్కూళ్ళు అన్నీ మొదలయ్యేవి. దాంతో మొన్నటి నుంచి గత 3 రోజులుగా అందరూ తమ గ్రామాల నుంచి పట్టణాలకు బయలుదేరారు. వేరు వేరు దీన్ని బస్సులు దొరికిన వాళ్ళు వెళ్ళిపోయినారు, దొరకని వాళ్ళు అలా మరొక రోజు 2 రోజులు ఎక్స్టెన్షన్ చేసుకున్నారు. దానికి సంబంధించి ట్రైన్లు ఇవన్నీ నిన్న చాలా నిండుగా వెళ్ళాయి. ఇక ముప్పు కలగదా కనువిప్పు, ముప్పు కలగదా కనువిప్పు అంటే ఒక కథనం. జలుమూరు మండలం సైరిగం గ్రామంలో ప్రధాన వీధి రక్షిత మంచినీటి పథకం పైప్ లైన్కి సంబంధించి పలక విరిగిపోయి ప్రమాదకరంగా మారింది. అది గొయ్యిలా తయారైపోయింది. పొరపాటున ఎవరైనా చీకట్లో వస్తే అది కనిపించక గోతులో పడిపోయే పరిస్థితి ఉంది. ఇక మంత్రి చెప్పినా మేమింతే అంటూ టెక్కలి మన మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు నిన్న అయ్యప్ప నగర్లో పర్యటించారు. అది పలువురు అది పాత చిత్రం అంట. ఓకే, మలుపు తిరిగిన కాలువ అంటే పాత దీని ప్రకారం మళ్ళీ కాలువ పక్కకి తప్పించారు. ఇవన్నీ అసలు ఆక్రమణలకు సంబంధించి పనులకు సంబంధించి గురించి మంత్రి చెప్పిన ఆవిడ పట్టించుకోవట్లేదంటూ. ఇక శిథిలమైన అదే రోడ్డు, ఈ ఏనాడో వేసిన కండ్రవీధికి కస్బా కూడలు కలిపే తారు రోడ్డు శిథిలమైపోయింది. అదే రహదారి నేటికి వినియోగించాల్సి వస్తుంది. 11వ వార్డు ఇచ్చాపురం సంబంధించిన కథనం ఇది. అలాగే మురుగు తిష్ట అంటూ ఇది కూడా అంతే, పట్టణం ప్రశాంత్ నగర్లో కాలువలు లేకపోవడం వల్ల మురుగంత రోడ్డు మీదకి రావడం గురించి కథనం. అలాగే అరకరక వసతులు అధ్వానంగా అద్దె భవనాలు అంటూ అధ్వానంగా అంగన్వాడీ కేంద్రాల నిర్వహణ పేరుతో కవిటి గ్రామానికి సంబంధించి ఇచ్చాపురం మండలం బూర్జిపాడులో స్లాబ్ దశలో నిలిచిన భవనాలు, అలాగే కవిటి మండలం కాపాసు వీధిలో అసంపూర్తిగా అంగన్వాడీ భవనం అంటే స్లాబ్ వేశారు, అసలు ప్లాస్టింగ్ కిటికీలు తలుపులు ఏం లేవు. అలాగే పడిపోయేలా ఉంది పట్టించుకోండి అంటూ మందస మండలం తెలగ గొంగవాడలో తుఫాన్ రక్షిత భవనం ఇది. తుఫాన్లు వచ్చేటప్పుడు షెల్టర్ హోమ్ కింద వాడతారు, అది కూలిపోయి ఉంది. తుఫాన్ వచ్చినప్పుడే అవసరం, మిగతా టైంలో అవసరం లేదు కాబట్టి ఎవరు దాన్ని పట్టించుకోరు. తుఫాన్ వచ్చేటప్పుడు మళ్ళీ పులోమని వెళ్తారు, అప్పటికి అంతా చాలా అధ్వానంగా ఉంటుంది. ఇది అసలు అదొక కథ. మరి వేరేగా ఇచ్చాపురం పట్టణంకి సెంట్రల్ లైటింగ్ చేశారు, పట్టణానికి వెలుగు వచ్చిందంటూ ఒక కథనం. అలాగే పేరుకుపోయిన చెత్త పలాస మండలానికి సంబంధించి శాసనం ప్రధాన వీధి డ్రైనేజీలోనే చెత్త అంతా పడేస్తున్నారు, ఆ చెత్త తీయట్లేదు ఆ చెత్త. ఇక మధ్యలో వదిలేసి ఇచ్చాపురం పురపాలక సంఘ పేరు బెహర వీధిలో రోడ్డు సగం రోడ్డు వేసి వదిలేశారు, మిగతా సగం రోడ్డు ఎప్పుడు వేస్తారు అంటాం. అలాగే విశ్రాంతి భవనం శిథిలం, అదే కవిటి మండలానికి సంబంధించి ఇది కూడా బస్ షెల్టర్. మనం నిన్న కూడా ఒక కథనకి నేను చెప్పాను, బస్ షెల్టర్ ఎవరో దాతలు కడతారో దాన్ని ఎవరు మెయింటైన్ చేయాలి, పంచాయతీ వాళ్ళు మెయింటైన్ చేయాలి, వాళ్ళు చెయ్యరు, దాంతో అది శిథిలం అయిపోద్ది. ఇక రైతన్నకు బిజీ కష్టాల పేరుతో ధాన్యం అమ్మకాలకు పాటలు ఇచ్చాపురం నియోజకవర్గంలో మిల్లర్ల నిలిచిన మిల్లర్ల బ్యాంక్ గ్యారంటీలు, దాని గురించి రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి ఒక కథనం. ఇక ఉద్యోగ భద్రత కల్పించండి అంటూ సహకార ఉద్యోగులు నిన్న ఒక కలెక్టరేట్ దగ్గర ధర్నా చేశారు. రాష్ట్ర హెచ్ఆర్ పాలసీతో కూడిన జీవో 36 రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలంటూ 2019-2024 పే రివిజన్ చేయాలని, 62 ఏళ్ళ ఉద్యోగ విరమణ వయసు పెంచాలని విజ్ఞప్తి చేశారు. ఇక డ్రోన్ చూస్తుంది తస్మాత్ జాగ్రత్త, నేను అటు నుంచి చెప్తున్నా, డ్రోన్ తిరుగుతున్నాయి మన అసాంఘిక కార్యకలాపాలు అంటే పబ్లిక్ డ్రింకింగ్ కానీ, డ్రగ్స్ కానీ, ఈ ప్యాకెట్లు కానీ వీటన్నిటి గురించి. ఇక మౌలిక వసతుల కల్పనకు డిమాండ్ అంటూ ఆదివాసీ గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు కలెక్టర్ గారు నిన్న వినతి పత్రం ఇచ్చారు, దానికి సంబంధించిన కథనం. ఇక ముగించిన వేతనం వేదన పేరుతో ఇచ్చాపురం సమావేశన వివోఏలు ఆర్థిక ఇబ్బందులతో విఏఓలు సతమతమవుతున్నారు, వాళ్ళకి వేతనాలు పెంచాలి. 45,000 సంఘాలుగా ఉండగా 1376 మంది విఏఓలు పనిచేస్తున్నారు. 10,000 వరకు వేతనం అందుతుంది, దాదాపు 7 నెలలుగా వేతనాలు రావట్లేదు, దాని గురించి పట్టించుకోండి అంటూ వాళ్ళు వేతనం వాళ్ళు మీటింగ్ పెట్టారు. ఇక 3 రోజుల పాటు చేస్తాము సూర్య దేవుడు అభిషేకాలు అంటూ కలెక్టర్ గారు ప్రకటించారు. ఇక సచివాలయాల ప్రక్షాళన పేరుతో ఒక కథనం. జిల్లాలో గ్రామ సచివాలయం 835, వార్డు 95, వీటి పరిధిలో ఉద్యోగులు 8056, వీటిని అంటే రీషెడ్యూల్ చేస్తాం, ఉన్నత విద్యావంతులకు కూడా అవకాశాలు కల్పిస్తాం అంటూ. ఇక కలల గూడుకు ఊపిరి అంటూ గత ప్రభుత్వం జగనన్న కాలనీల కోసం ఇది చేసేందుకు దాని గురించి నిర్మాణాల గురించి వాటికంత ఊపిరి పోస్తున్నాం అంటూ సో కథనం. ఇది నిజంగా మంచిదే, పాపం వాళ్ళు ఆనందపడతారు. ఇక 3-4 ముచ్చటే అంటూ పల్లె పండుగ భాగంగా సంక్రాంతి ముందు బూర్జ నుంచి మాడు వలసకి వెళ్ళే వరకు రోడ్డు 4 కిలోమీటర్ల మేర రోడ్లు 500 మీటర్ల పరిధిలో గుంతలు పూడ్చాలని ఆర్ఎండ్బి శాఖ ఆదేశించారు. ఆ పూడ్చారు, పండుగ అయిపోయింది, ఆ రోడ్డు కూడా వెళ్ళిపోయింది. బస్సులు రైళ్ళు కిటకిట అదే సెలవులు అయిపోయేవి, అందరూ ఇళ్ళకి చేరే హడావుడిలో ఉన్నారు. ఇక ఇది ఇంట్రెస్టింగ్ వార్త.
జిల్లాలో 25 కేజీబీవీలు, 13 ఆదర్శ పాఠశాలలు ఉన్నాయి. వీటి కూరగాయలు, నిత్యావసర సరుకుల సరఫరాకు సంబంధించి జిల్లా కొనుగోలు కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్న సంయుక్త కలెక్టర్ అధ్యక్షతన గత ఏడాది డిసెంబర్ 20 టెండర్ల ప్రక్రియ జరిగింది. చాలామంది ఆశావహులు ముందుకొచ్చారు. గుత్తేదారు కొన్ని రకాల కూరగాయల కిలో ధర రూపాయికి కోట్ చేస్తూ టెండర్లు వేశారు. దానికి ఆమోదం లభించడం గమనార్హం. ఈ నెల 1వ తేదీ నుంచి కూరగాయలు సరఫరా చేయాలని అధికారులు వర్క్ ఆర్డర్ ఇచ్చేశారు. నాణ్యతా ప్రమాణాలు పాటిస్తారు. బయట కేజీ 60 రూపాయల నుంచి 100 రూపాయలు పలుకుతున్నది, కేజీ రూపాయికి ఇస్తామని ఎవరో చెప్పారట, వానికి కాంట్రాక్ట్ ఇచ్చారట టెండర్. సలహాదారులు కోట్ చేసిన ధరలు అంటూ మొత్తం కథనం ఒకటి రాసింది. ఇది హాస్టల్ విద్యార్థులకు సంబంధించి చాలా ఘోరమైన ఇది. వారి భోజనాలు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఇవన్నీ అంటే నాణ్యత ఉండవు కాయగూరలు గట్రా పంపిస్తే ఏం పరిస్థితి, వాళ్ళు అవే తినాలి కదా. సో దీని మీద దృష్టి పెట్టాలి. ఇది ఈనాటి వార్తా విశేషాలు.